నేను వాయిస్ ఓవర్ ఇవ్వాలా? నమస్తే అండి, Meruva Vlogsకి స్వాగతం. మా పాప పుట్టినరోజు అండి, సెప్టెంబర్ 6వ తారీఖు అనమాట. ఇంకా ఆ రోజు నేను మటన్ బిర్యానీ, చికెన్ ఫ్రై కట్టా పెట్టానండి. అది ఎలా చేశానో మీకు చూపిద్దామని మొదలు పెట్టాను అనమాట. ముందుగా నేను ఏట మాంసం అంతా శుభ్రం చేసుకున్నానండి. ఏట మాంసం అంతా శుభ్రం చేసుకుని దాంట్లోనూ బిర్యానీ మసాలా, అల్లం వెల్లిపాయ పేస్ట్, పెరుగు, నెయ్యి వేసండి కలిపేసాను. అల్లం మొత్తం అంతా కలిపేసానండి. కలిపేసి పక్కన పెట్టుకున్నాను. అంతకుముందు గారెలు వేసాను అనమాట, టిఫిన్ లాగా గారెలు అండి. అయ్యో గారెలు వేసుకున్నానండి. ఇప్పుడు మనం మటన్ బిర్యానీకి మటన్లో నేను ఉప్పు, పెరుగు, నెయ్యి, కారం, గరం మసాలా అన్నీ వేసుకున్నానండి. వేసుకుని మనం కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే చూసారా, అంటే అండి మటన్ బిర్యానీ కంటే వాడు ముక్కలు మటన్లోకి బిర్యానీలోకి ఎలా కావాలన్నట్టుగా కొడతాడనమాట, లావు లావుగా. అది కూడా మీకు అదే చూపిస్తున్నాను నేను. మా పాపకి చాలా ఇష్టం అండి మటన్ బిర్యానీ, ఇంక అందుకనే సరే ఆ రోజు చేద్దాంలే అని మొదలుపెట్టాను అనమాట. మా వారేమో సన్నబియ్యం అయ్యి బాస్మతి రైస్ వద్దన్నారు. ఇక అందుకని బాస్మతి రైస్తో కాకుండా సన్నబియ్యంతో చేశాను అనమాట. లాస్ట్లో పెరిగేసానండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలన్నమాట. మొత్తం కలిపేసండి ఒక అరగంట అలా ఉంచేసేయాలి. నెయ్యి కూడా వేసుకుంటున్నానండి. ముందే నేను గరం మసాలా వేసానండి. గరం మసాలా అంటే హైదరాబాదీ బిర్యానీ మసాలా ఉంది కదండి, అది తీసుకున్నాను అనమాట. మామూలుగా అయితే చాలామంది చెక్క లవంగ యాలుక్కాయ కలిపేసండి మిక్సీ పెట్టి పొళ్ళ వేస్తారు, కానీ అలా మా పిల్లలు అస్సలు తినరండి. ఇంకా అందుకని అలా కాకుండా నేను ధనియాల పొడి వేసానండి. ధనియాల పొడి, అల్లం వెల్లిపాయ పేస్టు, కారం, ఉప్పు అండి, నెయ్యి, పెరుగు అవన్నీ వేసానమాట. హైదరాబాదీ గరం మసాలా వేసండి కలిపాను. కలిపేసండి ఒక అరగంట పక్కన పెట్టుకోవాలన్నమాట. మొత్తం ముక్కలన్నిటికీ చక్కగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఆ రోజు వర్షం కూడానండి, వర్షం కూడా పడడం వల్ల అసలు ఎంత బాగుందంటే అండి, మా పిల్లలు అసలు హోటల్లో బిర్యానీలో వచ్చింది మమ్మీ అనుకుంటూ తిన్నారు. కాస్త కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి నానబెట్టేటప్పుడు, అది కూడా యాడ్ చేసుకుని మనం నానబెట్టుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి. అంటే అందరికీ వచ్చనుకోండి, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా, అలా నేను ఈ విధానంలో చేస్తానన్నమాట.
అంటే అండి కేజీ బియ్యానికి కేజీ మటన్ అనమాట. అలా అంటే సమానంగా ఉంటేనే ఏదైనా టేస్టీగా ఉంటుందండి, బాగుంటుంది. కావాలంటే ఇంకొక పావు కేజీ కూడా వేసుకోవచ్చండి, కేజీ పావు బియ్యం కూడా వేసుకోవచ్చు. కానీ ఇంకా మేమే కదండి, అందుకని కేజీ బియ్యానికి కేజీ మటన్ వేసాను అనమాట. తర్వాత నేను చికెన్ ఫ్రైకి అన్నీ వేసుకుంటున్నానండి. చికెన్ శుభ్రం చేసుకున్నాను. శుభ్రం చేసుకున్నాండి. దాంట్లో ధనియాల పొడి, అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, కారం, ఉప్పు, తర్వాత కొంచెం కార్న్ ఫ్లోర్ కూడా వేసానండి. కార్న్ ఫ్లోర్ ఉంటే మీరు వేసుకోండి, మాకు అక్కర్లేదు అనుకుంటే కనుక మానేయచ్చు. కానీ అది వేసుకుంటేనే మీకు బాగా వస్తాయి అన్నమాట. కార్న్ ఫ్లోర్ వేసాను. అలాగే గుడ్డు కూడా ఒకటి వేసుకోవాలండి. ఇవన్నీ కలిపేసుకుని అది కూడా ఒక అరగంట నానబెట్టాలన్నమాట. ఇదిగోండి మొత్తం మీకు వేసి చూపిస్తున్నాను. ధనియాల పొడి వేస్తున్నాను అనమాట. అదే మిక్సీకి మూత ఉందండి, లేడీస్ ఆడవాళ్ళం కదండి, మిక్సీ మూత కొన్నది కూడా వదలం కదా, అందుకనే దాన్ని మళ్ళీ దులుపుతున్నాను అనమాట పొడి ఉంటే. నాకు ఆ ప్లేట్లో కలపటానికి సరిపోవట్లేదండి, ఇంకా అందుకనే సరే అని బేషన్లో కలుపుదాంలే చిన్న గిన్నెలో అన్నట్టుగా గిన్నె కోసం వెళ్ళాను అనమాట. ఆ ప్లేట్లో అంటే గబుక్కున కలవదు కదండి. ఇదిగోండి కార్న్ ఫ్లోర్ కూడా వేస్తున్నాను. కార్న్ ఫ్లోర్ వేస్తే చాలా బాగుంటుందండి. అలాగే గుడ్డు కూడా వేసుకోవాలి. గిన్నెలో వేసాక మీకు గుడ్డు కూడా చూపిస్తాను వేయడం. చాలా బాగుందండి. బిగ్ బాస్ మొదలైంది కదా, చూస్తున్నారా అందరూ? కానీ అన్ని సీజన్ల కన్నా ఈ సీజన్ ఏంటో నాకు కొంచెం డల్గా ఉందండి, అంత అనిపించట్లేదు అనమాట. గుడ్డు కూడా కొట్టేసాను కదా. ఇప్పుడు ఒక మూత తీసుకుంటా, ఒక గిన్నె తీసుకుంటానండి. గిన్నెలో కలుపుకుంటాను అనమాట. ప్లేట్లో కలపాలంటే చిన్న ప్లేట్ అయిపోయింది కదండి, కలపడం కుదరదు. అదిగోండి దాంట్లోకి వేసుకుంటున్నాను అనమాట. ముందే ఆ పని చేయాల్సిందండి, నేను సరిపోతుందేమో అనే ఉద్దేశంతో అలా పెట్టాను, కానీ తర్వాత చూస్తే నాకు కలపడానికి ఇబ్బంది అవుతుందేమో అనే ఉద్దేశంతో మళ్ళీ చిన్న బేషన్లోకి వేసుకున్నాను అనమాట. అదిగోండి అర కేజీ తెప్పించాను నేను చికెను, అర కేజీ తెప్పించండి. దాంట్లోకి నేను అన్నీ వేసుకున్నాను అనమాట. గుడ్డు, సాల్టు, కార్న్ ఫ్లోర్ అండి, అల్లం వెల్లిపాయ పేస్టు, ధనియాల పొడి, కారం మీ ఇష్టం అండి. కారం ఉప్పు మీకు ఎంత కావాలో మీరు అంత వేసుకోవచ్చు. నాకు ఎంత కావాలో నేను అంత సరిపడా వేసుకున్నానండి. కారానికి ఉప్పుకి లెక్కేమీ లేదు, మీరు మీ రుచిని బట్టి మీరు వేసుకోండి.
కంపల్సరీ మీకు కార్న్ ఫ్లోర్ గుడ్డు మాత్రం కంపల్సరీ ఉండాలండి. అది ఉంటేనే టేస్టీగా ఉంటుంది మీకు చికెన్ ఫ్రై, బయట కొన్నట్టు వస్తుంది అనమాట. ఇప్పుడు నేను మటన్ బిర్యానీ చేస్తున్నానండి. మటన్ బిర్యానీలోకి నేను నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి సగం, నూనె సగం వేసాను అనమాట. ఇప్పుడు దాంట్లోకి నేను చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, షాజీరా మొత్తం అన్నీ వేసానండి. అన్నీ వేసండి. అవి చిటపట్లాడాలండి. యాలకులు, లవంగాయ, చెక్క మొత్తం వేసానండి. వేసి ఇప్పుడు అవి చిటపట్లాడాలి. చిటపట్లాడినప్పుడు తర్వాత మనం ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు వేయాలి. చాలామంది టమాటాలు వేయరు అని అంటున్నారండి తెలంగాణకేసి, కానీ మనకు అలవాటు అనమాట. అందుకనే నేను టమాటాలు కూడా వేస్తాను. ఎప్పుడు కూడా టమాటాలు కానీ ఉల్లిపాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ పొడుగ్గానే కోసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది పలావ్లోకి. అదిగోండి వేగుతున్నాయి అవి. ఈలోపు మనం అంటేనండి నేను చికెన్ మటన్ కూడా ఒక్కసారే నానబెట్టుకున్నాను కదా, కరెక్ట్గా అరగంట పట్టిందండి నాకు నానడానికి. అరగంట అయ్యాక నేను వెంటనే పలావ్ తాలింపేస్తున్నాను కదా, వెంటనే నేను చికెన్ ఫ్రై కూడా చేసేసుకుందామని పక్కనే మూకుడు కూడా పెట్టేసుకున్నాను అనమాట. అదిగోండి పొద్దుటి గారెలు వేసాను కదండి, ఆ నూనె కాస్తుంది, ఇంకా అదే ఉంచేసండి నేను వేసేసాను. మళ్ళీ కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ నూనెలో వేసానండి. మా మనవరాలు వచ్చిందండి, ఇదిగో నవ్వుతుంది చూసారా. బొట్టు బొట్టు ఎప్పుడు కూడానండి, బొట్టు ఎప్పుడు కూడా తిన్నగా ఉంచుకోదండి అసలు. అదిగో చూసారా బొట్టు ఎలా చేసుకుంది, వాళ్ళ అమ్మ బొగ్గకు రాసి ఆవిడ రాసుకుని
కొత్తగా దిగారా?
అల్లరి పిల్ల అయిపోయిందండి, అల్లరి పిల్ల అయిపోయింది.
ఏ ఫోటోరా?
అదిగోండి అలా అలా చేస్తుంది అనమాట. అల్లరి అల్లరి ఎక్కువైపోయిందండి, అల్లరి పిల్ల అయిపోయిందండి. వాళ్ళ అమ్మ చక్కగా తయారు చేసి తీసుకొత్తండి, మొహం అంతా బొట్టు చేసేసుకుందనమాట. ఎందుకంటే నేను నూనెలోను మూకిట్లో నూనెలో నేను కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసానండి, కరివేపాకు వేసాను.
డాడీ వాటర్
అది వేగుతూ ఉండగానే మనం యువతల మనం టమాటా కూడా పలావ్లోకి వేపుకుందామని వేపుతున్నాను అనమాట. దాంట్లోనే నేను కరివేపాకు కూడా వేసాను, పచ్చిమిరపకాయలు కరివేపాకు కూడా వేసానండి. పలావ్కి వేగుతున్నాయి అనమాట. వేగాలండి, బాగా వేగి కమ్మటి వాసన వస్తేనే బాగుంటుందండి. అదిగో ఇటు పక్కేమో ఫ్రైకి అల్లం వెల్లిపాయ పేస్టు వేగిపోయింది కదా, ఇప్పుడు మనం చికెన్ కూడా వేసేసుకుందాం. ఎప్పుడు కూడానండి అల్లం వెల్లిపాయ పేస్టు బాగా ఎర్రగా వేగాలన్నమాట, అప్పుడే మనకి మంచి వాసన వస్తుంది. పచ్చి వాసన వచ్చిందనుకోండి తినలేం కదా.
ఏ?
అదనమాట వేగుతుందండి. ఈలోపు పక్కనేమో బిర్యానీ వేగుతూ ఉంది. నంచుకోటానికి అన్నట్టుగా ఉంటాయి అన్నమాట. మీకు ముందే కావాలంటే ముందే వేసేసుకోవచ్చు. చెప్పాను కదండి ఇందాక ఏమేమి కలిపాను ఇందులో మీకు చెప్పాను కదా. ఇప్పుడు వేసేస్తున్నానండి. మనం కావాలంటే చెక్క లవంగ యాలక్కాయ మిక్సీ పెట్టుకునండి, పొడిలా కూడా వేసేసుకోవచ్చు అనమాట, గరం మసాలా టైప్లో. నాకు కొంచెం కారం తగ్గినట్టుగా ఉందండి, అందుకే నేను కొంచెం ఒక స్పూన్ కారం వేసుకున్నాను అనమాట. మీరు తినే దాన్ని బట్టి కారం వేసుకోండి. ఫ్రైకి నేను ఇట్లాగే చేస్తానండి. ఫ్రై అనేది నేను ఇలాగే చేసుకుంటాను. ఇప్పుడు దీన్ని అవతలకు మార్చేద్దాం. యువతల మనం కట్టా పెట్టుకుందామండి. దీన్ని యువతలకు మార్చేసాను కదా, ఇప్పుడు కట్టా పెట్టుకుందాం. కట్టాకి నేను కుక్కర్ పెట్టుకున్నాను అనమాట. వేడవ్వాలి, లోపు ఇది వేగుతూ ఉంటుందండి. ముక్కలండి ఇంత ఇంత కోసుకోవాలి ఆనపకాయ ముక్కలు. ఒక ఉల్లిపాయ వేసానండి, 3 టమాటాలు, ఒక 5 పచ్చిమిరకాయలు వేసాను అనమాట. తర్వాత మనకి కట్టాకి ఇదిగోండి పచ్చిశనగపప్పు కూడా నానబెట్టుకున్నానండి. పచ్చిశనగపప్పు ఒక గంట ముందు నానబెట్టుకోవాలన్నమాట.
ఇదిగోండి కట్టలోకి ఏట మాంసంలో కొవ్వు ఉంటుంది కదండి, కొవ్వు బొయ్యికలు అట్లాంటివి కూడా వేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఇది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి నేను పచ్చెనపప్పు కూడా తీసుకున్నాను. ఇదిగోండి ఇది అయిపోయింది, దగ్గరికి వచ్చింది కదా. ఇప్పుడు నూనె పోసుకుందాం. మీకు ఎంత కావాలో అంత నూనె పోసుకోండి, ఇంతనే లెక్కేమి లేదండి. నూనెకి కారానికి ఉప్పుకి లెక్కేమి లేదు, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. పిల్లలు తినేదాన్ని బట్టి చూసుకుని వేసుకోండి అంతే. నూనె పోసాను కదా, ఇప్పుడు నేను వేసుకున్నానండి. నేను ఇది వేగాక ఉల్లిపాయలు వేసుకుందాం. అంటే ఉల్లిపాయ వేగాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తారు కదా అనుకుంటారేమో, అలా కూడా వేసుకోవచ్చండి. అయితే ఇలా అనుకోండి, మనకి అల్లం పచ్చివాసన రాకుండా బాగుంటుంది అనమాట. అందుకనే ఇలా వేసాను నేను. ఓ పక్క ఇది వేగుతూ ఉంటుందండి. ఇప్పుడు నేను వేగిపోయిందండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇది వేసేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా కట్టాకి మనం పొడుగ్గానే కోసుకోవాలండి పచ్చిమిరపకాయలు. చూసారా, ఇదిగో ఇలాగా. కుక్కర్లో వండుతున్నానండి, ఎందుకంటే కుక్కర్ అయితే మనకి మూడు విజిల్స్ వచ్చేటప్పటికి ఆనపకాయ ముక్కలో పప్పు ఉడికిపోద్ది కదా, అందుకని. పలావ్కి అది వేగుతూ ఉంటుందండి. ఈ లోపు ఇది మనం వేపేద్దాం. ఉప్పు కూడా వేసేద్దామండి. మీ ఇష్టం అనమాట. చెప్పాను కదా ఏట మాంసంలో కొవ్వు ఉంటుంది కదా, కొవ్వు బొయ్యికలు కలిపి ఇందులో వేసేస్తున్నాను.
మాకు కొవ్వు వద్దండి అన్నారనుకోండి, బొయ్కులు మాత్రం తెచ్చుకోండి. బొయ్కులు విడిగా ఇమ్మంటే ఇస్తాడండి. బొయ్కులు తెచ్చుకుని మీరు అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇందులోనే పప్పు కూడా వేసేస్తున్నానండి. ఇదిగోండి, నేను పప్పు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టేద్దాం మనం. మూత అంటే మామూలు మూతేనండి, కుక్కర్ మూత లాస్ట్లో పెడదాం. ముందుగా మాత్రం నేను ఊరికనే మూత పెట్టుకుంటున్నానండి, మగ్గుద్దని. కొంచెం సిమ్లో పెట్టానండి. ఈలోపు ఫ్రై అండి, ఫ్రై అవుతూ ఉంటుంది. దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. చూసారా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి నేను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా సారీ పచ్చివాసన పోయేలాగా వేపాలండి, లేకపోతే అస్సలు బాగోదన్నమాట, పచ్చివాసన వస్తూ ఉంటుంది, తినలేము. అందుకని ఇది కూడా పచ్చివాసన పోయేదాకా వేపాలి. ఇది వేగుతూ ఉంటుందండి, మూత పెట్టేద్దాం. ఈలోపు ఇది చూసేద్దాం. ఆనపకాయ వేసాం కదా, చక్కగా నీరు లాగేస్తూ ఉంటుందండి, బాగుంటుంది. చూసారా, ఇప్పుడు కారం వేసేద్దాం. కారం వేస్తాను కదండి, కారం కూడా మీ చాయిస్ అని చెప్పా కదా, లెక్కేమీ లేదండి. ఉప్పు కారం మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ఒక్క 5 నిమిషాలు ఆగితే అండి మూత పెట్టేద్దాం, నీళ్ళు పోసి. ఈలోపు ఫ్రై ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాం. వర్షం పడతా ఉంటుంది కదండి, వర్షం పడతా ఉన్నప్పుడు ఇలా చక్కగా అన్నీ చేసుకుని తింటే భలే ఉంటుందండి పలావ్లోకి.
ముస్లిమ్స్ ఎక్కువ పెట్టుకుంటారండి కట్ట ఇది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం, ఎందుకంటే దీని పని అయిపోయింది కదా మనకి. ఇప్పుడు మనకు ఫ్రై దగ్గరగా రావాలి కాబట్టి ఇప్పుడు దీంతో మనకి పని లేదు కదా, విజిల్స్ వచ్చాక కానీ మనం దాన్ని మళ్ళీ మరగపెడతా ఉండదు, అందుకనే అది. ఇప్పుడు మనం ఫ్రై ఇటు పెట్టుకుందాం, దీని పని చూద్దామండి. వేగుతూ ఉంటుంది కదా, ఈలోపు ఇది కూడా చూద్దాం. ఇదిగోండి అడుగంటింది కదా, ఇలా అడుగంటితేనండి మనకి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగినట్టేనమాట. ఇప్పుడు మనం వేసేద్దాం. ఇదిగోండి నేను కేజీ తెప్పించాను మటను. చెప్పాను కదా ఇందాక మీకు ఏమేమి వేసాను ఇందులో. ధనియాల పొడి, ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా అన్నీ వేసానండి. పెరుగు అన్నీ వేసాను, నెయ్యి. ఇదిగోండి హైదరాబాద్ చికెన్ బిర్యానీ, హైదరాబాదీ బిర్యానీ పౌడర్ కూడా వేసాను అనమాట. మాకు బిర్యానీ మసాలా వేసుకోమండి అంటే కనుక మీరు చెక్క లవంగ యాలక్కాయ మిక్సీ పెట్టుకుని వేసుకోండి. మా పిల్లలు అలా వేస్తే ఇష్టపడరండి, అందుకనే నేను అలా వేయలేదన్నమాట. హైదరాబాదీ బిర్యానీ మసాలా వేసాను. ఇప్పుడు మనం ఇది మగ్గాలండి, అందుకని ఇలా పెడదాం. పండు వేస్తున్నాను. ఈ చింతపండు నిమ్మకాయ ఎంత ఉంటుంది అనుకుంటున్నారా? అలా అయితే మీ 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 ఇష్టం అండి, మీకు ఎంత కావాలో మీరు అంత వేసుకోండి. నాకు ఇది చాలన్నమాట. కాస్త మా చింతపండు పులుపుగానే ఉందండి, అందుకని నేను ఇంత వేస్తున్నాను. నానబెట్టుకున్నానండి. నానాక విజిల్స్ వచ్చాక ఆనపకాయ ముక్క ఉడికింది అనుకున్నాక నేను చింతపండు పిసికి దాంట్లో పోస్తానమాట. ఇది కూడా చూసారా, ఇదిగో ఇది మనం అన్నంలో కూడా కొంచెం కలుపుకోవచ్చండి. అన్నం కూడా కలిసేలాగానే చేస్తారనమాట. మేము ఫ్రై ఎప్పుడు కూడా పొడి పొడి ముక్కలుగా చేయనండి. ఇదిగోండి ఇలా చెప్పాను కదండి, ఇవాళ మా పాపది పుట్టినరోజు, అందుకని మటన్ బిర్యానీ, చికెన్ ఫ్రై, కట్ట, గారెలు, జున్ను చేశానండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందామండి. కడిగి శుభ్రం చేసుకున్న కొత్తిమీర.
ఇదిగోండి లాస్ట్లో కొంచెం కరివేపాకు ఇలా వేస్తే మంచి వాసన వస్తుందండి, బాగా పడుతుంది. సిమ్లో పెట్టి ఏమీ వేపక్కర్లేదండి, అంటే మధ్యస్థంగా పెట్టుకోండి, హైలో కాదు సిమ్లో కాదు అన్నట్టుగా పెట్టుకుంటే మీకు కరెక్ట్గా వేగుద్దండి. మరి హైలో పెట్టినా మాడిపోద్ది, సిమ్లో పెట్టినా త్వరగా ఉడకదండి అది. రెడీ అండి, చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. చూసారు కదా, మటన్ ఉడకటానికి మనకు కొంచెం ఉడకాలి కదా, ఒక అరగంట మనం అలా అలా ఉంచేసాం కాబట్టి అండి చక్కగా ముక్కకు పట్టేసి ఉంటుంది, త్వరగానే ఉడికిపోద్దండి. ఇప్పుడు మనం నీళ్ళు పోసుకుందాం అండి. నేను సేరు డబ్బాతోటి సేరు వేసుకుంటాను అనమాట బియ్యం, అందుకని నేను డబ్బాడున్నర వేసుకుంటానండి. మసాలా గిన్నె ఇదిగోండి, నేను ఇదిగో చూసారా సేరుకి అర వేసుకున్నానండి. బాస్మతి రైస్ కాదండి, మామూలు సన్న బియ్యం వాడేస్తున్నానండి. ఎందుకంటే మా వారు బాస్మతి రైస్ వద్దులే సన్న బియ్యం వేసి అన్నారు. బాస్మతి రైస్ ఉందండి కానీ పడట్లేదంట, నాకు కడుపులో కొంచెం నొప్పిగా అనిపిస్తుంది, బాస్మతి రైస్ వద్దులే అన్నారు. అందుకని ఉప్పు చూసుకుందామండి. ఉప్పు వేస్తున్నాను. ఉప్పు మనం మటన్లో కూడా వేసుకున్నాము, అయినా కూడా మనకి ఉప్పు పడితే చూసుకుని వేసుకోండి ఒకసారి. మీరు వేసేసాను. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకుందాం. సరిపోయిందండి. ఇదిగోండి మరిగిపోయినాయి కదా, బియ్యం వేసేస్తున్నాను. నేను కేజీ మటన్కి కేజీ బియ్యం మాత్రమే తీసుకున్నానండి, ఎక్కువ తీసుకోలేదు బియ్యం. నేను కేజీ మటన్కి కేజీ బియ్యం.
ఇప్పుడు ఒకసారి తిప్పుకోవాలండి బియ్యాన్ని. సన్న బియ్యమేనండి, బాస్మతి రైస్ వేయట్లా నేను, అందుకని తిప్పేస్తున్నా మామూలుగానే. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుందాం అంతే. ఇప్పుడు కట్ట ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఈలోపు చింతపండు పిసుక్కుందామండి. చింతపండు ఇందాక నానబెట్టుకున్నాం కదా, మీకు ఎంతవరకు పులుపు కావాలో అంత వేసుకోండి.
ఇంకా పెట్టలేదా?
మర్చిపోయినట్టు.
ఇంకా.
తీసేసి మళ్ళీ పెట్టు, అంత లెక్క తీసే. ఇదిగోండి ఉడుకుతుంది కదా, ఇప్పుడు నేను పులుసు పోస్తున్నానండి. ఇదిగోండి మనం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందామండి. ఈ పళంగా వేసేసాం అనుకోండి, తర్వాత తీసి మనం సర్లేండి వేసేద్దాం. ఇప్పుడు మనం మరగాలండి. మరిగాక కట్టేసుకోవడం అనమాట. కట్ట రెడీ అవుద్ది. 10 నిమిషాలు అయితే మనకి
వెనకాల స్టవ్ వెలిగించు. వెనకాల స్టవ్ వెలిగించు.
కట్ట రెడీ అవుద్దండి. ఒక్కసారి హైలో పెట్టేశాను, అయిపోయిందనమాట. ఇంకంతే, మూత పెట్టేస్తున్నాను, కట్టేసానండి. చికెన్ ఫ్రై మటన్ బిర్యానీ అండి. మీకు అక్కడ పెట్టి చూపిస్తాను. కట్ట అనమాట ఇది. ఇది కట్ట. ఇంకొంచెం పలచగా కూడా మీకు అవసరమైతే పలచగా కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఫ్రై.
మరి అన్నం అవ్వదా? అన్నం అవ్వదా?
ఇదిగోండి బిర్యానీ.
ఈలోపు.
బిర్యానీ అండి అది. డాడీకి ఇచ్చాను.